Telugu Desam party వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారకరామారావు గారి నూట ఒకటవ జయంతి వేడుకలను నాయకులు, కార్యకర్తలతో కలిసి పార్టీ కార్యాలయం నందు ఘనంగా నిర్వహించారు. డాక్టర్ శ్రీ పాశం సునీల్ కుమార్, మాజీ శాసనసభ్యులు అండ్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి మీడియాతో మాట్లాడుతూ, సినీ రంగంలో మకుటం లేని మహారాజుగా వెలుగొంది పేదలకు సహాయం చేయాలనే సంకల్పంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలలలో అధికారంలోకి తెచ్చిన ఘనత ఎన్టీఆర్ గారిది అని తన సేవలను కొనియాడారు.
రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ మన తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కేక్ కటింగ్ ఏర్పాటు చేసినటువంటి పార్టీ అధ్యక్షులు పులిన సీనన్న గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే పార్టీ అధ్యక్షులు గూడూరు రూరల్ మండల పార్టీ అధ్యక్షులు, చిల్లకూరు పార్టీ అధ్యక్షులు, అలాగే ముఖ్యంగా రాష్ట్ర కమిటీ నాయకులు మా నాయకులు భాస్కర్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ముఖ్యంగా మహిళలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఆ ఆ మహానుభావుడు లేకపోతే ఈరోజు మనకి రాజకీయాల్లో భిక్ష లేదు. మాకు కూడా తొంభై ఐదు సంవత్సరంలో మున్సిపల్ చైర్మన్గా రాజకీయ భిక్షను ప్రసాదించింది నందమూరి తారక రామారావు అని చెప్పేందుకు నేను గర్వపడుతున్నా. ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కౌన్సిల్స్ కానివ్వండి, ఒకవేళ ఎంపీపీలు కానీ ఎంపీటీసీలు కానివ్వండి, అందరూ కూడా రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు అని చెప్పి మరొకసారి చెప్పక తప్పదు. ఆ ధృవతార వెళ్ళిన తర్వాత ఈ పార్టీని మొత్తం చంద్రబాబు నాయుడు గారు తన భుజస్కంధాల మీద తీసుకొని ఈ రోజు వరకు కూడా ఏ లోటు రానియకుండా కార్యకర్తలను అన్నిత్యం అందుబాటులో ఉంచు, అన్నిత్యం కార్యకర్తల్ని ప్రోత్సహిస్తూ, ఓడిపోయినా గెలిచినా తెలుగుదేశం పార్టీ ఉంటుంది, తెలుగుదేశం పార్టీ శాశ్వతం, అంతేగాని ఇది ఎక్కడ కూడా పోదు అనేటువంటి నమ్మకాన్ని కలిగించినటువంటి మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈరోజు నందమూరి తారక రామారావు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ ఉందని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, నందమూరి తారక రామారావు గారు ఉన్నటువంటి తెగువ, ఆయనలో ఉన్నటువంటి త్యాగం, అలాగే ఆయన ఉన్న పట్టుదల మనందరం ఆదర్శంగా ఆదర్శంగా తీసుకుని రాజకీయాల్లో రాణించాలని చెప్పి అందరినీ కోరుతున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు గూడూరు నియోజకవర్గంలో మా కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, మా మహిళలు కానివ్వండి, మా నాయకులు కానివ్వండి, కష్టపడి ఈరోజు ఎలక్షన్ చేశారు. అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు తెలిసి ఇంత ఎలక్షన్ ఎప్పుడు చేయలే. నాకు తెలిసి నేను రెండు ఎలక్షన్స్ ఫేస్ చేశాను. నేను డైరెక్ట్గా నిలబడి అంతకుముందు చాలా ఎలక్షన్స్ చేశా, దుర్గాప్రసాదరావు గారు ఉన్నప్పుడు కానీ, రాజశ్రీరామ్ గారు ఉన్నప్పుడు కానీ. ఈ ఎలక్షన్ ప్రతి ఒక్క కార్యకర్త కూడా నిజంగా వాళ్ళ శక్తి వంచన లేకుండా శక్తికి మించి ఈరోజు మా కార్యకర్తలు పనిచేశారు, కసిగా పనిచేశారు. కాబట్టి ఖచ్చితంగా గూడూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరడం ఖాయం అని చెప్పి నేను నమ్ముతున్నా. దానికి కారణం మా కార్యకర్తల కృషి అని చెప్పి తెలియజేస్తున్నా. కార్యకర్తలను అనునిత్యం ప్రోత్సహిస్తున్నటువంటి మా లోకేష్ బాబు గారి కృషి అని చెప్పి తెలియజేస్తూ, మరోపక్క యువ నాయకుడు మనకి మన మనస్థైర్యాన్ని ఆత్మధైర్యాన్ని ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే గూడూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి మేము మద్దతిస్తాం అనేటువంటి వచ్చినటువంటి మా బలి సోదరుల నాయకత్వానికి, నాయకులకి అందరూ కూడా పేరు పేరున శిరసు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. ధైర్యంగా వచ్చి ఇక్కడ బైక్ ర్యాలీని పెట్టి దాదాపు తొంభై ఎనిమిది పర్సెంట్ టీడీపీకి ఓటింగ్ ఏర్పాటు చేసేందుకు కృషి చేసినటువంటి మా బలిజ నాయకులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనంతా లీడ్ చేసినటువంటి మా సోదరుడు, మా సన్నిహితుడు, మా శ్రేయోభిలాషికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ప్రతి ఒక్క మహిళ కూడా ప్రతి దగ్గర ఎక్కడ చూసినా కానీ బూతుల దగ్గర నిలబడి పట్టుదలగా చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే నిన్న నిన్న అడిగినట్టు కొంతమంది మేము కూడా ఏజెంట్లకు వస్తాం, మమ్మల్ని తీసుకుపోవచ్చు కదా అని, కానీ తీసుకోపోవడానికి ఇబ్బంది లేదమ్మా, ఆడ ఇబ్బందికరంగా ఉంటుంది. అది ఒక రోజు కావచ్చు, లేకపోతే ఒక నైట్ ఉండొచ్చు ఇబ్బంది. మళ్ళీ అక్కడ రూమ్ కూడా చాలా చిన్నది, విపరీతంగా ఇబ్బంది పడే పరిస్థితి, మహిళలకి అన్నిటికీ అన్నిటికీ ఇబ్బంది పడే పరిస్థితి కాబట్టి తీసుకెళ్ళలేకపోయాను తప్ప ఇంకోటైతే ఏం కాదు తల్లి. మీరేమి మగవాళ్ళ కానీ తీసుకోరు, మీరు ఇంకా బ్రహ్మాండం చేస్తారు. కానీ పరిస్థితుల ప్రభావం వల్ల మిమ్మల్ని ఏజెంట్లుగా తీసుకోవాలి అని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే మా నాయకులందరూ కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా కష్టపడి పనిచేశారు, ఎన్నో సవాళ్ళు ఎదిరించారు. చాలా దగ్గరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల అరాచకాలకు కూడా చాలామంది బలైనారు. ఉదాహరణకి చిలకూరులో రామచంద్రారెడ్డి గారిని ఆ ఎస్ఐ విపరీతంగా కొట్టిన విషయాన్ని కూడా ఒకసారి నేను మీ అందరికీ గుర్తు చేస్తున్నా. అన్యాయంగా కొట్టి మళ్ళీ వైఎస్ఆర్సీపీ నాయకులకు అప్పగించి చెప్పినటువంటి వైనం కూడా నేను ఒకసారి గుర్తు చేస్తున్నా. దానికి ప్రతిఫలంగా ఎస్ఐ గారు ఇప్పుడు అనుభవిస్తున్నారు. అట్లాగే చింతవరంలో గోపాల్ అనేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తని చనిపోయే విధంగా కొట్టి మారణాయుధాలతో దాడి చేసి చాలా అన్యాయమైన పరిస్థితి. పోతే కడుపు తరుక్కుపోతుంది. వాళ్ళ బంధువులు కానీ వాళ్ళ బిడ్డలు కానీ వాళ్ళ భార్యను కానీ చూస్తుంటే నిజంగా అతను ఆరు ఏడు నెలల వరకు కోలుకోలేని పరిస్థితి. మాటలు కూడా ఇంతవరకు కూడా సక్రమంగా రాలేదు. ఇటువంటి అరాచకాలు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ గూడూరు నియోజకవర్గంలో రేపు జరిగే నాలుగో తేదీ జరిగే ఎలక్షన్ కౌంటింగ్ అని చెప్పి మేము తెలియజేస్తాం. అలాగే కొంతమంది ఉన్నతాధికారులు, డిఎస్పీ స్థాయి అధికారులు కూడా ఈరోజు అనేక రకాలైన కుట్ర పన్నుతున్నారు. నాకేం అర్థం కావట్లే, వీళ్ళు ప్రజల డబ్బుతో ఉన్నారా లేకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులు ఇచ్చేటువంటి వరాల మీద ప్రమోషన్ల మీద ఉన్నారా అర్థం కాని పరిస్థితి. కాబట్టి పోలీసు నాయకులకి, పోలీసుకి నేను మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మీరు రాజకీయాలు మీకు వద్దండి. ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజలు ఎవరికన్నా ఓటేసుకుంటారు. ఈ ప్రజాస్వామ్య దేశంలో మీరు పోలీస్ స్టేషన్ పిలిపించి అందరినీ భయపించే విధానాన్ని మానుకోమని తెలియజేస్తున్నా. ఈరోజు కూడా చింతవరంలో సాక్షుల్ని బెదిరించేటువంటి కార్యక్రమం జరుగుతుంది. దీనిపైన కూడా ఎలక్షన్ అధికారులకి, ఎస్పీ గారికి కూడా మేము కంప్లైంట్ చేస్తాం. పై అధికారులే, డిఎస్పీ స్థాయి అధికారి ఈ విధంగా ఉంటే మిగిలిన చిన్న చిన్న అధికారుల పరిస్థితి ఇంకే విధంగా ఉంటుందో ఆలోచించుకోమని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ డిఎస్పీ గారి కన్నా రేపు కౌంటింగ్లో ఉంటే మళ్ళీ కూడా ఇబ్బంది అయ్యేటువంటి కార్యక్రమం. ఎలక్షన్ కమిషన్ వారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి లెక్కింపు విషయంలో సమయంలో డిఎస్పీ గారిని మొన్న ఎలక్షన్ అప్పుడు ఏ విధంగా మీరు లా అండ్ ఆర్డర్ కోసం ఆయన్ని పక్కకి పెట్టారు, ఆ విధంగా పెట్టమని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఎలక్షన్ కమిషన్ గారికి. లేకపోతే చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం సృష్టించడానికి సిద్ధంగా ఉన్నారని పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఈరోజు సిద్ధంగా ఉన్నారు. ఇది మరీ అన్యాయం. ఈరోజు ఎస్పీ గారు మంచివారు కాబట్టి వాస్తవాలు గ్రహించి ఇక్కడ ఎస్ఐ గారి పైన చర్యలు తీసుకున్నాడు. లేకపోతే ఇంకా అనేకరమైన పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ. ఈ కాన్స్టిట్యున్సీలో డబ్బు పోలీసు వాహనంలో తీసుకెళ్లారు. వైఎస్ఆర్సీపీ సంబంధించిన డబ్బు పోలీసు వాహనంలో తీసుకుని ఇంటి దగ్గర దింపించిన పరిస్థితి కూడా ఉంది. దానిపైన కూడా విచారణ చేయమని చెప్పి మేము అడుగుతున్నాం. ఖచ్చితంగా దీనిపైన విచారణ చేసి ఎవరైతే ఏ పోలీస్ అధికారి డబ్బుల్ని తమ వాహనంలో తీసుకొని వైఎస్ఆర్సీపీ నాయకులకి చేర్చారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలా, చేర్చిన అతనిపైన కూడా చర్యలు తీసుకోవాలని దీనిపైన ఎంక్వైరీ, సిబిఐ ఎంక్వైరీ వేయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీటన్నింటిపైన కూడా ఎంక్వైరీ చేస్తామని చెప్పి ఖచ్చితంగా మేము తెలియజేస్తున్నాం. ఎవరు ఏ పోలీస్ అధికారి ఏ విధంగా మా పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టారో, మా నాయకులుంటే మమ్మల్ని పోలీసు వాళ్ళు తరిమేది, వాళ్ళుంటే మాత్రం ఆహ్వానించే పరిస్థితి బూతుల దగ్గర చాలా దగ్గరలా జరిగింది. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి దయచేసి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. మీరే లోపాలు చేశారో ఈ ఎలక్షన్స్లో, అయినా ఏమైనప్పటికీ ఆ భగవంతుడు చూస్తూ ఉంటాడు. ఎవరికైనా సరే ఒకవేళ మేము తప్పు చేస్తుంటే మాకు కూడా ఆ భగవంతుడు శిక్ష విధిస్తాడు. కానీ మీరు తప్పు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆ భగవంతుడు శిక్ష విధించేది తథ్యం అని చెప్పి నేను తెలియజేస్తూ, ఇప్పటికైనా మీరు మారమని చెప్పి తెలియజేస్తున్నాం. వృధాగా అన్యాయంగా అందరిని ఏమంటే వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ అని పేరు చెప్పి మా పోలీ మా వైఎస్ఆర్సీపీ నాయకుల మాట విని మీరు ఈరోజు మా పార్టీ నాయకుల్ని పిలిపించి పోలీస్ స్టేషన్ పిలిపించి సంతకాలు చేయించుకోవడం, బైండ్ ఓవర్ చేయించుకోవడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. వాళ్ళు మాత్రం పిలవట్లేదు, మా వాళ్ళు మాత్రం పిలిచి పిలిచి మీరు సంతకాలు పెట్టించుకోవడం మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తున్నాం. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ లా అండ్ ఆర్డర్కి కట్టుబడి ఉంటుంది, చట్టాన్ని గౌరవిస్తుంది, అంబేద్కర్ రాజ్యాంగాన్ని గౌరవిస్తుంది తప్ప మీలాగా రాజారెడ్డి రాజ్యాంగాన్ని గౌరవించి, మీలాగా అల్లర్లు సృష్టించి, మీలాగా ప్రజల్ని భయభ్రాంతులను చేసి మీలాగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కొట్టే విధంగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా రాబోయే రోజుల్లో కూడా రేపు గవర్నమెంట్ వస్తుంది, వచ్చిన తర్వాత కూడా ఇలాంటి పరిస్థితి మేము చేయమని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అందరికీ సమన్వయం చేసే విధంగా ఉంటాం. ఏ విధంగా అంబేద్కర్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో ఉందో ఆ విధంగానే అమలు చేస్తాడు తప్ప మా బాబు గారు మీలాగా మీ సొంత రాజ్యాంగాలు అమలు చేసి ఈరోజు పోలీసులే మీరే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలాగా ఈ కాన్స్టిట్యున్సీలో వ్యవహరించడం అనేది చాలా అన్యాయం, దుర్మార్గం అని చెప్పి తెలియజేస్తూ ఖచ్చితంగా దీనిపైన ఎలక్షన్ కమిషన్కి ఈరోజే కంప్లైంట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి నందమూరి తారక రామారావు గారి అభిమానులందరూ కూడా అటు అటువంటి మహానుభావుడు మనకి ఈ యొక్క రాష్ట్రంలో, దేశంలో మన మధ్య పుట్టడం అనేది మనందరూ కూడా గర్వకారణం అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఆయన్ని అందరం కూడా గుర్తు చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.